సో ఇడైతే మళ్ళీ కట్టెల పొయ్యి పెట్టి వాటర్ అయితే పెడతా ఉన్నారు స్నానానికి. రైస్ అయిందా? రైస్ దింపిరా ఆల్రెడీ?
అయిపోయింది, ఇంట్లో పెట్టేసినాము.
మరి కర్రీ
అక్క లోపల పాలకూర పప్పు చేస్తుంది.
అక్క బయటకు వచ్చింది ఆల్రెడీ.
అంటే కట్టెల పొయ్యి మీద అన్నం వండినాము, లోపల కూర వేసేసి అయిపోతుంది ఇక.
మార్నింగ్ టిఫిన్ అంటే ఇక రెండా
టిఫిన్ ఏం లేదు, డాడీకి నైట్ వేసిన రొట్టెలు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. ఇక టిఫిన్ అయితే ఏం లేదు, అందరికి రైస్ ఇక.
ఇప్పుడు అన్ని రైసే మధ్యాహ్నం పొద్దున అన్నిట్లకు. ఏమో చదువుతా ఉన్నా ఏంటి వదినవి?
ఏమో నాలుగు పోయినప్పుడు ప్లేట్లు ఇస్తారు కదా.
అరే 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 మొన్న అన్న గుర్తుగా. ఆహా, ఏం గిన్నె ఏమి తెచ్చారు మరి?
అయితే మస్తు చిట్టకోళ్ళకి ఇచ్చేసిన అంటే జ్యోతులకి మనకి
ఆహా,
మనకి
పక్క ఇంటనక వాళ్ళు
ఓహో, అందరు కలిపి ఒకటేసారి వచ్చారా?
అట్లా తెచ్చి ఇచ్చారు అనమాట.
ఆహా, ఎవరి ఫ్యామిలీకి వాళ్ళే ఇస్తారు కదా అట్లా అని అడుగుతున్నా.
ఇక వాళ్ళు రాలేరు కాబట్టి
అంటే వాళ్ళు రాలేరు, సావుకు వచ్చిన వాళ్ళు దినాలకు రారు, దినాల
అరే వాళ్ళకు పంపించమని చెప్పి చెప్పిరా?
సావుకు వచ్చిన వాళ్ళు
అరే ఏమైందిరా? ఏమో చెప్తున్నాడు. ఆయ్ అట జ్వరం తగ్గిందా నాన్న? లేదు గారా జ్వరం. రే గుండు, నీకు జ్వరమే లేదురా. చోటా భీమ్గా ఆయనకు జ్వరమే లేదు, కానీ డల్ డల్ ఉన్నాడు.
ఇచ్చేసేద్దాం. ఇది
ఇచ్చేసిరా పోరా, ఇప్పుడు ఇంటికాడ పెట్టుకున్నాం అనుకో అన్నీ మళ్ళా.
ఏడికి అనంతరం పోవాలనా?
ఎవరికి ఇచ్చేయాలా?
జ్యోతి కాదు ఇంకొకరికి.
మనకే మనకే అవి ఇక
ఏమైందిరా? సరే పెట్టుకో, పో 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 పో. ఇక్కడ పని చేస్తారు.
ఇక అన్న అంగడి
కవర్ అయితే మస్తు జబర్దస్త్ సెట్ అయినవి, ఏమైనా వేసుకొని కానీ మస్తు పని చేస్తాయి,
ఇప్పుడు యూజ్ అయ్యి ఇప్పుడు మళ్ళా మస్తు కవర్లు వస్తాయి,
వస్తాయి. అవును, ఇప్పుడు నాన్నకి ఏమైనా గిఫ్ట్ పెడతారా?
పెట్టాలి.
పెడతాను
మనం కాదు శిరీష.
అయ్యా మనం కూడా పెట్టాలి బావా.
ఆహా, ఏం పెడతారు రేపు? అంటే శారీ తీసుకొస్తారు కదా.
శారీస్ అంటే శారీస్ ఏం తీసుకురారు, ఆమె చిన్న పాప కదా, తెస్తే డ్రెస్సులు తెస్తే మంచిగా ఉంటుంది ఇక వాళ్ళ ఇష్టం,
వానికి పెడతారు,
అంటే టెడ్డీ బేర్లు అలాంటివి తీసుకొస్తారా? తెస్తారా?
తెస్తారు డ్రెస్సులు.
అంటే ఇప్పుడు ఇది ఏ ఫంక్షన్ కిందకి వస్తుంది?
ఆమెకి చీర కట్టిస్తారు.
ఇప్పుడు బర్త్డే అనుకో, బర్త్డేకి చాలా మటుకు ఏం చేస్తారు మన.
బర్త్డేకి అయితేనేమో నాన్నగాని సెకండ్ బర్త్డే చేసినప్పుడు కూడా నాకు చీరలు పెట్టిరు, నాన్నగానికి డ్రెస్సులు పెట్టిరు, అన్నకి టవాలాలు పెట్టిరు. ఇప్పుడు మేబీ తెచ్చేటోళ్ళు అట్లా తెస్తారు. ఇంకా లేదు పాపకి ఇప్పుడు ఇద్దరికి వేస్తున్నాం క్రియాంష్కి నాన్నగానికి తెస్తే ఇప్పుడు ఇద్దరికి తెస్తారు.
ఇవి ఇద్దరు కావాలా మళ్ళా?
ఇటు అన్నకి అన్నకి టవాలు తెచ్చినా నాకు జాకెట్ పీసులు తెచ్చినా వాళ్ళిద్దరికి డ్రెస్సులు అన్నా బొమ్మలు ఇక ఎవరిష్టం వాళ్ళది అట్లా తెస్తారు. పర్టికులర్గా అవే పెట్టాలని ఏం లేదు.
ఆహా, అన్న కూడా వచ్చాడు.
బాబు
Array good morning.
మరి కటింగ్ తీసుకో
కటింగ్ వచ్చింది ఇప్పుడు రావద్దు, సాయంత్రం వస్తాడు.
ఆడికే పోవాలి.
ఆడికే పోరు పోరు
పోతే నారాయణపూర్ పోవాలి మరి. నిన్న నేను నాన్నగారిని దింపేసి నేను చేయించుకున్నాను. వాడు ఏ
ఇప్పుడు ఇట్లా గుడ్ మార్నింగ్ అని ఇట్లా చెప్తున్నా ఆయన గుర్తు.
ఇప్పుడే కనబడ్డాడు అన్న, అందుకే ఇట్లా గుడ్ మార్నింగ్ చెప్తాడు.
Good morning Priyansh.
ఆ Direct చెప్పాడు గుడ్ మార్నింగ్.
ఏ ఏ అంట ఆయన.
ఏమన్నావురా?
ఏ
ప్రియాంశు చేతిలోన కైదాల కట్టలో, ప్రియాంశు చేతిలోన కైదాల కట్టలో.
ఏ ప్రియా చేతిలోనా. ఏం వైరల్ అయిందన్న వీడియో, మస్తు మంది కామెంట్లు పెట్టారు, మస్తు మంది వీడియో చూసిర్రు.
అవును, ఏం చెప్పాలి?
ఇన్స్టాలో పెట్టాలి అది, ఇన్స్టాలో ఇన్స్టాలో కూడా ఈరోజు పెట్టినామంటే సెట్ అయిపోతుంది. అయిపోయింది షెడ్ పని?
అయిపోతుందా?
అదే అంటున్నా కానీ ఇంటికాడ పని ఉంది అన్న. ఆ బట్టలు మొత్తం మోపడైనాయి మళ్ళీ బయటకే
పోవాలి మళ్ళా బయట తీసుకోపోవాలి.
తిన్నాక పోదాం.
సరే, నేను ముందుగా కటింగ్ షేవింగ్ చేసుకొని బుడ్డని షేవింగ్ చేసుకొని వస్తాను.
తిన్నాక అట్లయితే టైం పడుతుంది. ఫస్ట్ తిను, నేను చెప్తా ఆగొద్దు.
షేవింగ్ లేదు బాబా, కటింగే ఉంది.
ఫస్ట్ చేతులు ఆడుకొని తిందాం, తిన్న తర్వాత రాలేదు.
కూర కాలేదు కదా, పప్పు అవుతుంది.
పప్పు అవుతుంది.
పప్పు అయ్యేలోపు నువ్వు కటింగ్ చేయించుకొని వస్తావు కదా బా.
సరే తిన్నాక నేను పని చేద్దాం.
శిరీష చేతిలోన కైదాల కట్టలే.
చేతిలో ప్లేట్లు ఉన్నాయి.
నిన్న నువ్వు వినలేదు శిరీష లాస్ట్ వరకు.
నేను వినలేదు.
మస్తు మస్తు వాడారు పాటలు.
అవును చూసిన, నేను వీడియో చూసిన, అమ్మ పా పేరు మీద పాట వరకు ఏడ్చిర్రు కదా చిన్నవాళ్ళందరూ, చూసిన బాధ అనిపించింది. నేను అలా మిస్ అయినా అనిపించింది. క్రియాంశు నన్ను చూసి వస్తాడా అని చెప్పి నేను ముందు వెళ్ళిపోయినా, లేకపోతే నేను కూడా ఆ అన్నే ఉండాలి.
కార్ కాడికి వెళ్ళిపోయినావు.
ఆడు ఎవరు అన్న పోయినాక బావ పోయినాక కూడా మస్తు సేపు సతాయించిండు. నడువు పోదాం మనం కారు, అమ్మ కారు అమ్మ కారు, మస్తు సేపు సతాయించిండు.
చెప్తాడు మంచిగా అంటాడు ఆయన కార్ కార్ అని.
ఏ కియాన్స్ హలో, ఏ బబ్బు ఏ
ఉత్తప్పుడేమో ఎంత
అన్న గిన్నెలో పెట్టేసి
స్టార్ట్ చేసిన.
మంచిగా ఉంటాడు
ఇవాళ పొద్దున్న లేచినప్పటి నుంచి డల్ డల్ ఉండే, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక ఇప్పుడు స్టార్ట్ అయితే మళ్ళీ రాత్రి పండుకునేదాకా ఎనర్జీ ఎనర్జీ ఉంటాడు క్రియాంశ్.
వాడు, ఎప్పుడు ఎట్లుంటాడో అర్థం కాదు.
అయ్యో
ఒకటేసారి మంకు చేస్తుండు, ఒకటేసారి మంచిగా ఉంటుండు.
కానీ ఇట్లా యాక్టివ్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది పిల్లలు.
కింద వాడేస్తావు వద్దు.
ఆమెకి ఎందుకు ఇచ్చిన శీర్ష కొత్త బుక్ ఇది తెలుసా? ఇగో ఓపెన్ చేయ ఒకసారి ఒకసారి నాన్న అది ఓపెన్ చేసి చూస్తే అందులో ఏముండవు.
అయ్యా నేను ఇయ్యలే బావా ఆమెకి,
ఏబిసిడీలు, జీరో జీరోలు, వన్ టూ త్రీలు, ఇట్లా రైట్ కొట్టుడు, ఆమె సైన్ పెట్టుడు, గవే ఉంటాయి. కొత్త నోట్ బుక్స్ మొత్తం ఖరాబ్ చేసింది.
ఏమో రాసింది బావా ఆమె, అదే చూపిస్తుంది
ఏం రాసినారా? Do the given homework in N B అంటే నోట్బుక్.
note నోట్బుక్
వా రోజు అంటే రోజు అలా బోర్డు మీద రాస్తారు కదా, అది చూసి ప్రాక్టీస్ అయిపోయింది అనుకో.
ఆమెనే రాసి.
దానికి మూడు సార్లు కింద అట్నే రాసింది.
అక్క సిగ్నేచర్ కూడా వేస్తుంది తెలుసా ఆమె,
చేస్తుంది రోజు డైరీలో వస్తుంది కదా.
అక్కలానే పెడుతుంది కూడా.
అదే వంద లేకున్నా సరే కదా మెల్లమెల్ల నేర్చుకుంటుంది కదా.
నైస్ రైటింగ్ కూడా మంచిగా వస్తుంది ఆమె.
గ్రేట్ నాన్న నిజంగా.
I రాయలేవు రైడ్ జీ పక్కన
జిఐవిఈఎన్, అరే ఆవురా ఐ రాయలే, జిఐవిఈఎన్ గివెన్, ఓకేనా?
ఒకసారి లెటర్ మిస్ అయింది.
సో ఇక్కడ వచ్చేసి ఏదో పాలకూర పప్పు ఏదో చేస్తూ ఉన్నది. ఇది ఎంత నిజం నిండిపోయింది?
అట్లనే
నెయ్యి చేస్తావు ఇప్పుడు అది? వావ్ పచ్చచారు, I like this పచ్చచారు. ఎప్పటి నుంచో నాకు ఇష్టం ఇట్లా పచ్చ చారు చేయడం. ఆ పచ్చచారు అంటే అలా పచ్చిమిరపకాయలు ఏం చేస్తారు కదా. సో మంచి పని చేసిన ఎన్ని రోజులకు, ఇన్ని రోజులకు ఒక మంచి పచ్చచారు చేసినాం.
పాలకూర పప్పు ఇట్లా చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది.
నాకు అట్నే ఇష్టం మరి. పాలకూర పప్పు అయినా బెండకాయ చారు అయినా ఇంకేం చేస్తారు అలాంటి అలాంటి సాంబార్ చారు అయినా మునక్కాయల చారు అయినా ఏదైనా కానీ పచ్చిమిరపకాయలు వేసి పచ్చగా ఉండేటట్టు చేస్తే ఒకటి పచ్చగా ఉన్నప్పుడు నాకు చాలా ఇష్టం అనమాట.
సాంబారు చారు, పప్పు చారు అలాంటివి. అందుకే పచ్చిమిరపకాయలు వేసిన,
మస్తు ఎంత టైం పడుతుంది తిందాం.
అది మసులుతాయి.
తిన్న తర్వాత మస్తు పని ఉంది ఇవాళ. ఆ పని మొత్తం ఉడగొట్టుకున్నాం అనుకో సాయంత్రం జర్ర రిలాక్స్ కావచ్చు. నైట్ చేసిన టమాటా పచ్చడి ఉంది కదా, అది కొంచెం తీసి పక్కన పెట్టి మిగిలిన దాంట్లో రైస్ వేసి అందరు కలిపి ఎంత తింటాం అనమాట. సో దీన్నే టమాటా ఏమంటారు దాన్ని, టమాటా రైస్ అంటారు అంతేనా?
దీన్నే టమాటా రైస్ అంటారు, దీన్నే టమాటా కర్రీ కూడా అంటారు, టమాటా పచ్చడి.
అన్నీ ఇక అన్ని ఆల్ మిక్స్డ్, కానీ కర్రీ ఎక్కువ అయితే అట్టుంది వద్దు.
ఒక పని చేద్దామా, లైన్గా కూర్చుందాం, ఇట్లనే తినేసేద్దామా, మంచిగా ఉంటుంది అట్లే.
ఇళ్ళలో కడాలే తినొద్దు అట్లా. మంచిగా ఉంది. ఇల్లంతా అరుకోవాలి, ఇగో అంత గందరగోళం ఉంది. నిన్న తెచ్చిన సామాన్ మొత్తం ఏడుతానే ఉంది.
అవును, సామాన్ చెక్ చేసుకున్నావా?
పప్పు కూడా మంచిగా వచ్చింది. ఇగో పప్పు ఎర్ర పాల పాలకూర పప్పు, పచ్చపప్పు, పాలపప్పు, పచ్చకూర పప్పు,
ఏం పప్పు ఇది? పాలపప్పు, పచ్చపప్పు, పాలపప్పు, నిమ్ నిమ్మ నీళ్ళు.
నిమ్మనే నాన్న అంటాడు. వద్దు ఇంక అన్నమే అలా ఎక్కువైంది. వద్దు
అట్లా ఉండాలి, అట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఒత్తు ఉంటేనే మంచిది.
వత్తు ఉంటేనే బాగుంటుందా? ఆహా. సో ఇప్పుడే తినుడైతే అది అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అయితే మాకు రైస్, రైస్తో పాటు టమాటా చట్నీ, టమాటా చట్నీతో పాటు పాలకూర పప్పు వేసుకొని అయితే తిన్నాము. ఆ తిన్నది అరగొట్టుకోవాలనుకుంటే ఇవి ఉతకట్టుకో ఇవి ఉతకబెట్టుకోవాలి, ఇవి ఉతక ఇవి ఉతకాలి.
ఉతకబెట్టుకోవాలి కాదు, ఉతకాలి.
ఇవి తక్కువనే ఇప్పుడు. ఇవి ఈ నుంచి మొదలు పెడితే ఇవన్నీ నిండి మళ్ళీ ఇది నిండి మళ్ళీ కింద కొన్ని పడ్డాయి.
చిన్న టవాలా తీసుకురా.
ఇవన్నీ పోయింది వేసుకొని ఇవి ఇంకా మళ్ళీ పిల్లలు కూడా సపరేట్ ఉన్నాయి. ఇవన్నీ వేసుకొని పెరుగుకోవాలి, బోర్ కాడికి బైక్ కాడికి పోవాలి.
బాయ్.
ఇట్లా వస్తే కాని పని తొందరనే బండి తీసి రెడీ పెడతా లేచి తొందర తొందర రెడీ అయ్యి నాడు.
అవ్వా ఆహా
నేను బండి స్టార్ట్ చేస్తాను. బండి స్టార్ట్ చేయడానికి టైం పడుతుంది కదా శిరీష, నేను కిక్ కొట్టి పెడతా. మీరు ఆ బట్టర్ టబ్బులు వేసుకుని టబ్బులు సబ్బులు గబ్బులు అని పెట్టుకుని వచ్చేది సరేనా?
సరే సరే. నువ్వు తినే, నువ్వేం అవసరం లేదు.
దారా నువ్వు వద్దు నువ్వు వద్దు, ఈ బండి స్టార్ట్ చేయాలి. దా దా. ఇప్పుడే షెడ్ కాడ మన బోర్ కాడికి అయితే వచ్చేసినాము. నాన్నగారు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
అయ్యి దండం కూడా ఉంది బావా ఇగో.
దండం ఉందా?
ఆ
దండం ఉంది కానీ దాని మీద బట్టలు వేస్తే అన్ని కిందనే పడతాయి.
దండం ఆగుతుందా? బట్టలు అయితే ఏం కాదు, బొంతలు అయితే బొంతలు కావు, వదిలి బట్టలే కదా
క్లిప్పులు ఉంటాయి అయిపో. కాదు
ఆగాయంట ఆల్రెడీ చెప్పిర్రు.
చెప్పిరా. అయితే సన్నతిగా ఉన్నట్టుంది అది. బర్ర బర్ర ఉరుతా ఉన్నది.
బట్టలకే ఓన్లీ.
వావ్, లొకేషన్ సూపర్ వస్తుంది శిరీష. వెనక గ్రీనరీ ఉండాలి కానీ నిజంగా మస్తు ఉంటుంది.
బాగుంది.
నిన్నటి వీడియోలో కూడా పొద్దు పొద్దుగల అంటే early morning hi friends Shirisha friends అని చెప్పిర్రు. అది కూడా సూపర్ ఉండే లొకేషన్. అలా పప్ప, క్రియాంశ్ గాడు, నాన్న, అన్న ముగ్గురు కలిసి చెప్పారు కానీ అది కాపీరైట్ పడ్డది.
అయ్యో
క్రియాంశ్ అట్లా ఎత్తుకోదట ఎంట్రన్స్లో. నాన్నగాడు ఏ ఎంజాయ్ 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 చేస్తుంది.
ఆమె బురదలు ఆడాలి బురదలు ఆడాలని ఉంది ఇప్పుడు.
బురద నాని ఎన్నో రోజు నుంచి అడిగింది బురదలు ఆడాలని, ఇప్పుడు ఆడుతుంది. ఆగో ఆగో కానీ సరదా అవుతుందేమో.
అయ్యో మరి ఆమెకి మళ్ళీ పోవాలి.
చలో తొందర తొందరగా కానీ ఇప్పుడు క్రియాంశ్ గాడు కటింగ్ చేసుకొని పోయాడు. అన్న క్రియాంశ్ గాడు కటింగ్ చేసుకొని పోయారు. వాళ్ళ డాడీ ఇడికి వస్తా అని చెప్పేసి అప్పలోపు మనం ఉడగొట్టినాం అనుకో, మళ్ళీ రెండు బండ్లు వస్తాయి, రెండు బండ్ల మీద ఒకటేసారి ఉడగొట్టుకుని వెళ్ళిపోదాం. మంచం వేయాలా?
సరే
మంచం
మంచమా కుర్చీలు
జాడీ చేయనీకి ఉంటుంది కదా. అదే అంత దూరం ఎందుకు, మంచం ఆ నుంచి తీసుకొచ్చి ఇన్నే వేసేద్దాం. ఇది ఎందుకు కొడతా ఉన్నా? నీళ్ళు పెడదామా దీనికి? నీళ్ళు పెడితే అదే నీళ్ళు పెడదా, నీళ్ళు పెడితే రోడ్డు తప్పుతుంది. ఆల్రెడీ పచ్చగడ్డ వేసిపోయింది మామ.
ఏం
బర్రెకి నీళ్ళు పెట్టినా నీళ్ళు తాగుతూనే లేదు. అది యజమానే కావాలట, యజమానికి.
అయ్యా మరి బర్రెలు గుర్తుపట్టుకుంటాయిగా బావా.
ఇగో నీళ్ళు నిన్న తీసుకొచ్చి పెట్టినా, చూసి మురక చూసింది, మురక చూసి మళ్ళీ పడుతుంది. అంటే మామ వచ్చి పెట్టేంత వరకు నీళ్ళు తాగదనమాట. అందుకని
అవునా? అయితే బకెట్లు అవో
వస్తూనే ఉంటుంది ఇక.
అటు చూసుకుంటా పెద్ద కోసం అరుస్తుంది. అవు గడ్డేసి పోయిండు, వాటర్ పెట్టనట్టుండు, వాటర్ లేవు తీసుకోయి బావ. వాటర్ పెడితే ముఖం చూస్తుందంట ఎవరు అని. కొత్తలు పెడితే వాటర్ తాగలేడు. ఆడికెంచి కనిపిస్తుంది పెద్ద కొంచెం లైట్గా కనిపించిండు.
కనబడదా? అందుకని ఆడతా, అందుకనే పడుతున్నట్టుంది అది.
బనీన్ బనీన్ కనిపించింది బండి.
అదే అందుకని వచ్చేదాకా పడుతుంది అది. ఇంకా మంచం పడుతుందా? మంచం బట్టి వేసేసినామంటే ఓ పని అయిపోతుంది.
సరే అవో దారిని చూస్తుంది బావా బర్రె ఆ నుంచి.
వస్తుంది ఆ నుంచి
అందుకే జంతువులు మంచి జంతువులు.
వస్తుండరే. రా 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 క్రియాంశ్ అన్న, వాడు ఎక్కించుకోరా, వాడు ఏడుస్తాడు మళ్ళా.
ఏ వద్దురా వద్దురా
రమ్మని ఆడు బండి సా సూపర్ ఉంది ఆడు.
మంచిగా వచ్చిందా వాని కటింగ్?
ఇంకా చూలే నేను. దారా ఒకసారి రా, చూలే చూలే.
ఇంకా చూడలే. ఇక నువ్వు కూడా స్నానం ఏం చేయాలి.
దా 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 బట్టలు తెచ్చినావా?
నాన్నగారు కూడా తెచ్చేసిన, అందరు ఈయన చేసింది.
రైట్, మంచి పని చేసినావు. అందరూ విని వేసిపోతే అయిపోతుంది. ఏ కటింగ్ చెప్పాడు అనేది కిరాంచ్ కిరాంచ్ నీ కట్ కటింగ్ చెప్ప. అరే
అటు కాటు పెట్టాడు.
కిరాంచ్ తిరుగు, ఇక ఇక ఇటు తిరుగు. ఆగో బా, ఏ ఖతర్నాక్ రా. కానీ మరీ లైట్గా వేయించినావు అన్న, ఎక్కువ ఇంటికి ఇంకొద్దిగా లైట్గా ఉండేది ఉండే.
ఏ ముంగటునా ఆడు ఫస్ట్లో ఇల్లేరా ఏడ్చిండు.
ఆహా
నేను నేను చేసుకున్న తర్వాత మళ్ళా ఫీల్ అయిపోయింది.
అలవాటు పడ్డాడా? అయితే ఫస్ట్ మనం చేసుకుని చూపెట్టాలన్నమాట, అప్పుడు ఏం కాదు.
సో ఫైనల్లీ బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎందుకంటే ఓ ఏందమ్మా అట్లా దెబ్బలు మిస్తున్నావు, మేము పోతున్నామా నాయింది? జంపింగ్ జపాంగి చేస్తుంది ఇది.
ఫోన్ అన్ని తీసుకురా,
ఫోన్ తీసుకున్నావా? నా ఫోన్ నా దగ్గరనే ఉంది.
మేము ఎక్కినాం మరి.
మీ ఫోను?
నా ఫోన్ నాన్న దగ్గర ఉంది.
ఓకే రైట్ మరి గో. రైట్, మేము షెడ్ కాడికి పోయేస్తాం. ఓ నాన్నగా వెనకక్కురా, ఏ వెనకెక్కబే వెనకెక్కరా,
కనిపిస్తుంది కదా.
ఈడ కనిపించదురా. ఎంత కష్టపడి అసలు ఈ బోరు మాకు ఎంతో అంటే ఎంతో సేవ చేస్తుంది అన్నట్టు. బా గాలి ఘోరంగా వస్తుందిరా. కొండల్లో వెలిసినవమ్మ కొండ పోచమ్మ, యములవాడలో వెలసిన బతి పోచమ్మ నీవే, బాజార్ ఘాటున వెలసినమ్మ బంతి చేమంతి నువ్వే కదా, శివమెత్తి రావే చిందులే వేసి ఏడు బోనాల ఊరంతా తిరిగి ఎర్రబోసమ్మవే నల్లబోసమ్మవే. బర్రెలు చూడు, నేను పాడుతా ఉంటే ఈడెదురు ఇట్లా కొడుతున్నా అన్నట్టు చూస్తున్నాయి ఈ బర్రె, అందులో ఉన్న బర్రెలు. బాయికాడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది నిజంగా అసలు. కానీ ఊరెదిలి పోదాం అనుకుంటున్నాం, కానీ పోయిన తర్వాత ఎట్లుంటుందో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం మస్తు అంటే మస్తు ఉంది ఊరు, ఈ పచ్చదనం, ఈ గ్రీన్నెస్, ఈ వాతావరణం మంచిగా ఉన్నాయి. ఇవన్నీ వదిలిపోయి ఎట్లుంటామో తెలియదు. నాని, నీకు ఊరు ఇష్టమా లేకపోతే సిటీ ఇష్టమా?
ఇది ఇష్టం.
సిటీ ఇష్టమా? ఒబ్బో, ఇలా మా మమ్మీ లెక్కనే ఉన్నట్టుంది ఈమె కూడా. ఏం చేస్తాం, పోదాం ఇక. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ ఇష్టమవుతుంది, అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఇష్టమవుతుంది. ఎందుకంటే అక్కడ అన్నీ ఆడుకునే వస్తువులు, తినే వస్తువులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈమెకి ఇష్టం అన్నట్టు. సో కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత పచ్చమైన పల్లెటూరు అదే బాగుంటుంది కదా అని మళ్ళీ అనిపిస్తుంది. సో ఉన్న కొద్ది లేట్ అవుతుంది, మళ్ళీ షెడ్ కాడికి పోవాలి. గొర్రెలకి ఇప్పుడు రెండు సార్లు కోసుకొని వేసేసిన, పొట్టు పొట్టు తినేసేస్తున్నాయి. అవి లోపల కొట్టి కొన్ని నీళ్ళు పెట్టేద్దాం. ఇప్పుడైతే బయలుదేరదాం. నీ మెల్లరారా నాన్న, గి లాక్ తీసావా?
ఇష్టం
తీయొచ్చా అసలు నీకు లాక్ తీయొచ్చారా? ఎప్పుడైనా తీసినావారా లాక్ను? ఓ నాన్నగా లాక్ తీయొచ్చా నీకు?
తెచ్చి తీసిన మా అన్న తీస్తా.
ఎప్పుడైనా తీసినావా? ఎప్పుడు తీసినావు? ఎప్పుడా? లే మళ్ళీ తీయాలంటే ఇప్పుడు కాదు కానీ దా పాప ముని ఇన్నే ఉంది. ఈ నాలుగు గొర్రెలేమో బయట ఉన్నాయి. వేసిన గడ్డి మొత్తం పొట్టు పొట్టు వేసేసినాయి. యాక్చువల్లీ ఈ గడ్డి ఎట్లా అంటే ఇది గిర్ని గిలాస గడ్డి అంటారు. మీ సైడ్ ఏ గడ్డి అంటారో ఒకసారి కమెంట్ చేయరు. ఈ గడ్డిని కట్టెలు కట్ట కట్టెలు కట్టెలు వదిలేస్తున్నాయి, గడ్డి గడ్డి తినేస్తున్నాయి. ఎందుకు ఇట్లా అవుతుందో ఏమో మరి. మేకలు వచ్చినాయంటే అస్సలే ఉంచాయి, పొట్టు పొట్టు తినేస్తాయి. ఏమైంది బిడా? ఏమైందిరా? ఏమైంది ఏమైంది ఏమైందమ్మా? ఏమైంది? మీ మమ్మీ రాలేదా? అత్త అత్త అత్తది అమ్మ, అత్తది అత్తది. ఇప్పుడే చూడుస్తున్నా ఎంత తొందర పడుతుందో. మనీ ముట్టుకుంటావారా?
గిట్లా పట్టింది.
అరే చెప్పడం మర్చిపోయినాం కదా, రాత్రి మాకు పదకొండు అయింది. యాక్చువల్లీ ఈ చెడ్డు చిన్నగా ఉంటుండే, గింతే ఉంటుండే కదా, గిడికెళ్ళి గింతే ఉంటుండే. కానీ రాత్రి వీటి నుంచి ఆడ వరకు కూడా కట్టేసినాం. ఎందుకంటే కొత్త గొర్రెలు కూడా తీసుకొచ్చినాం కాబట్టి వాటికి ప్లేట్ సరిపోతలేదు. అందుకని చెప్పేసి ఈడికెళ్ళి ఆడదాకా మొత్తం పెద్ద కట్టినాం. ఈ గొర్రెలు మొత్తం అందులో వేసేస్తున్నాం. ఏయ్ అమ్మ అంటుందా చూసినావా? ఇక తాత వచ్చే టైం అయిందా అని, తాత వచ్చే టైం అయింది కాబట్టి వీటికి వాటర్ పెడదాం మనం. వాటర్ తాగినవే లేదా, నేను ఆల్రెడీ గడ్డి కోసిన, గడ్డి వేసిన, దాంతోపాటు నీళ్ళు కూడా పెట్టేసిన. ఇలా నీళ్ళు కథం పెట్టినాయి, నీళ్ళు గంజి పెట్టినాం, అన్ని కథం పెట్టినాయి. దా దా బయటికి రా, బయటికి రా, బయటకు వచ్చి తిందుదా. ఈ మునేమో మంచిగా రిలాక్స్ అయ్యి ఎంత మంచిగా రిలాక్స్ అవుతుంది చూడు. Hi Muni, good morning. Second ఈ సెకండ్ ఇచ్చి రాదు, ఏం రాదు. ఎవరైనా వస్తే మాత్రం పొట్టు పొట్టు చేస్తుంది, మామూలు కాదు. ఇక అసలు వాళ్ళు వెళ్ళిపోయేదాకా ఒక్కటే తిరిగి అరుస్తుంది. సో షెడ్ కాడికి మేకలు కూడా వచ్చేసినాయి, మంచిగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాయి. ఇవి ఇట్లా ఇటు కొట్టినాం, గొర్రెలను ఏమో లోపల కట్టేసినాం. అంటే ఇక వదిలేసినాం వీటిని కూడా, వీటి వాటి డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి. ఏదైతే కథం అయిపోయింది. ఇంతసేపు కొద్దిసేపు ఒరిగినాం, మంచిగా ఫ్యాన్ వేసుకొని తమ్ముడు నేను మంచిగా ఒక పది నిమిషాలు కొనుక్కు తీసినాం, మంచిగా అనిపించింది.
ఇది వండుకుంటే మస్తు అనిపిస్తుంది అన్న, ఎంత పని చేసినా అలసిపోయి
మస్తు నిద్ర వస్తుంది ఇలా అనుకుంటే. ఈ సాయంత్రం మళ్ళీ ఇప్పి ఇళ్ళకే కొట్టాలి, జరసేపు మేస్తాయి.
గడ్డి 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 అవుతుంది.
ఈ గడ్డ ఎక్కువ తింటలేవు అవి.
అంటే స్టార్ట్ అవుతుంది, బయటికి వెళ్ళొద్దు అసలు, ఈయనే వండుకోవాలి.
దా నాన్న పెళ్ళి పోదాం, మన ఇద్దరం పెళ్ళి పోవాలి. దా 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 జ్యోతి పెళ్ళి ఉంది, దా తొందర లాక్ చేసేసి నాన్న నాన్న ఫోన్ చేసి ఇడికి రమ్మని చెప్పేద్దాం.
పిల్ల
ఇక బా వీళ్ళు ఇల్లు కడుతురు, మా ఇల్లు ఎప్పుడవుతుందో ఏమో. ఇక్కడ పిల్లలు పడుతున్నాయి. గ్రేట్ అసలు ఇల్లు కట్టడం, పెళ్ళి కట్ పెళ్ళి పెళ్ళి ఎవరైనా చేస్తారు, ఇల్లు కట్టాలి, ఇల్లు కట్టి చూడు అంతే. పెళ్ళి ఎవరైనా చేస్తారు, పెళ్ళి చూసుడు కాదు. మనం ఫంక్షన్ చేసే ప్లేస్ అయితే ఇదే. ఇక మనకు ఫంక్షన్ హాల్ ఏం అవసరం లేదు, ఈయనే మస్తు ప్లేస్ ఉంది, బొచ్చడంత బొచ్చడంత ప్లేస్ ఉంది. శేఖర్ నాకు ఎండాకాలంలో క్లారిటీ రాదు వీడియో అనుకున్నా, కానీ పొట్టు పొట్టు వస్తుంది, మంచిగా వస్తుంది, జబర్దస్త్ వస్తుంది.
ఇంకా బట్టలు లేవు.
ఆ సాయంత్రం ఎండేస్తారు, ఇప్పుడు ఎండేస్తే పొట్టు పొట్టు ఎండిపోతున్నాయి.
అరే అవును,
ఓ సప్న, నేను కింద వెతుకుతున్నా నేను.
నువ్వు వెతుకుతావు బావ.
జై మల్యాల పోషమ్మకి జై. అయ్యమ్మా మాయమ్మో మాయమ్మ. ఆ జ్యోతి ఏమి జ్యోతి అన్ని షిఫ్ట్ చేస్తురా?
బాగుండ్రా
చేస్తున్నాం. మీరు దావా చేసుకుంటారు
మేము దావత్ చేసుకుంటే మీరేం షిఫ్ట్ చేస్తారు?
మరి వచ్చిన చుట్టాలు ఏడుంటారు అన్న?
మా ఇంట్లోనే ఉంటారు.
మీ ఇంట్లోనంటే మరి ప్లేస్ సరిపోద్దా?
కొత్త కట్టిన అసలు ఈ ఇల్లుని యూజ్ చేయలే జ్యోతి.
ఉండి తెల్లగా
గుడి తెల్లగైందా
అంటే
కాజాతి ఇప్పుడు సదురు సౌస్తున్నాకు వచ్చిరా?
సొససు కాదు, సదరడానికి వచ్చినాం.
ఓకే ఓకే, మేము పెళ్ళి పోతున్నాం మరి, మేము బాయ్ సరేనా, జాగ్రత్త సప్న సరేనా. ఏమైంది మళ్ళీ గట్లయినా?
ఇలా ఫ్యాన్ తీసుకొని రుబ్బరిస్తుంది.
మేము ఆడ వేసుకున్నాం మంచిగా వండుకున్నాం ఇవరాక.
ఇలా ఫ్యాన్
మేము ఆ ఫ్యాన్ కిందనే వన్నాం ఇంతసేపు.
జ్యోతి ఈ ఫ్యాన్ మాకే, ఇక మీ చిన్న ఫ్యాన్ మాకే,
అది సంగతి.
తీసుకో
ఓకేనా బాయ్.
ఈ మూటలు ఎట్లా కడుతుంది?
జ్యోతి కోతినమ్మా నేను జ్యోతి కోతినాని.
పడతాము. సో ఫైనల్గా అయితే ఇక జ్యోతి వాళ్ళ సామాన్లు అయితే ఇక మొత్తం ఇక సెల్ఫ్లు అలా మూటలు కట్టి ఇగో ఇక్కడ సైడు ఇగో ఇవన్నీ ఇగో మంచం ఒక సైడ్ పెట్టేసారు. బాసల స్టాండ్ అయితే ఇగో బీరువా పైన పెట్టారు. ఏమైంది జ్యోతి,
పుస్తకం నోట్లో పెట్టుకో, పుస్తకం నోట్లో పెట్టుకో.
తాకినావా?
చేయి మీద పడ్డది.
నోట్లో పెట్టుకో జరసేపు.
హాయ్ జ్యోతి, బాగున్నావా?
బాగున్నా కానీ
బల్లిని చూసి మా జ్యోతి భయపడ్డది.
చేతి మీద ఇట్లా పడిపోయింది. అండ్ ఆమె కిటికీ కాడ ఉంది, ఆమె కూడా చూసుకోలేదు. సడన్ ఓపెన్ చేసింది ఆమె కిటికీ.
ఏమైంది క్రియాంష్?
నీకేం చేయవా మరి బల్లి మీద పడ్డప్పుడు స్నానం చేయాలా?
అయ్యా చెయ్యవా జ్యోతి గట్ల?
జ్యోతి అన్న కాళ్ళు మొక్కు జ్యోతి, అన్న కాళ్ళు మొక్కితే తప్పు ఉండదంట. అన్న బంగారు బల్లిని దాటి అప్పుడు మాలేసుకున్నప్పుడు అట్లా అలా కాళ్ళు మొక్కితే తప్పు ఉండదంట.
అవునవును, లేడుగా మరి అన్న.
వచ్చిన అన్న వచ్చేదాకా అట్లనే ఉండి మొక్కు.
ఏ స్నానం
ఏ బంగారు బల్లిని పోయి ముట్టుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు బంగారు బల్లి ఏడుంది?
ఫోటో అయినా సరే ముట్టుకోవచ్చు, ఏం కాదు.
ఫోటో మన ఇంట్లో ఉండే కానీ తీసేసినాను.
ఏముంది, గూగుల్లో టైప్ చేసి అదే వస్తుంది.
ఎండి బల్లి బంగారు బల్లి అని ఫోటోలు కొట్టు, గూగుల్ వస్తే ఆ ఫోటోలు మొక్కు అయిపోతుంది.
లైట్ బంద్ చేయి.
సో ఇప్పుడైతే
ఏ ఉబ్బరిస్తుంది, కుంటూ బాగా వస్తుంది దుమ్ము. దాన్ని ఇది ఓపెన్ చేద్దామని చేసినా అది వచ్చి మీద పడ్డది.
దుమ్ము వస్తుంది జ్యోతి, కుంటుడు కాదు.
సరే పోయి స్నానం చేసుకో. ఇక మొత్తం కంప్లీట్ అయ్యి ఈ రూమ్ అయితే
రూమ్ అయితే అయిపోయింది. ఇక రేపు కడిగితే పని అయిపోతుంది.
ఇక రేపు నీళ్ళు తీసుకొని పైన ఇదంతా కడిగి పెట్టేసాం అనుకో, ఒక పని అయిపోతుంది.
పైన రూమ్ పైన రూమ్ ఆ రూమ్ కూడా సాఫ్ చేస్తే అయిపోతుంది.
అంతేనక్క?
జ్యోతి సంచి ఉంది, ఒక సంచి తీ జ్యోతి. ఆ చీరలు అన్నీ అలా గండ్ల గన్ని గనం పెట్టుకుని సంచులు లేవని జ్యోతి.
మాకు వద్దా వద్దా మళ్ళీ తీసుకుపోయేటప్పుడు
జ్యోతి మళ్ళీ ఇస్తా జ్యోతి.
మళ్ళీ మీ మీకు ఇస్తాం తీ జ్యోతి గట్లే.
ఇక అట్లా ఇగో పైనకి ఎక్కినాక జ్యోతి, పైనకి ఎక్కినాక
ఇగో డ్రెస్సింగ్ టేబుల్లో మొత్తం సంచులు అన్నీ నూకి పెట్టేసింది. ఇక ఒక
దేనికి?
ఆ చీరలు అన్ని తీద్దాం పో.
ఏ చీరలు?
ఒక సంచి ఇచ్చినాం అనుకో, ఆ మిగిలిన చీరలు తీసుకుపోయి.
అవన్నీ అందులో పెడతాం పో. ఇప్పటికి అన్నము
నన్ను ముట్టుకురు, మీరు కూడా స్నానం చేయాలి.
నేనైతే ముట్టుకోవాలి, అక్కను కూడా ముట్టుకొనియాలి. నువ్వే స్నానం చేసుకోవాలి జ్యోతి.
అమ్మ నేను మీదికేసి తీస్తుందేమో అనుకున్నా కానీ కిందకేసి తీస్తుంది.
ఇది చూడు, చల్లనీళ్ళతోటి స్నానం చేయాలి, వేడి నీళ్ళు పెట్టం మేము.
అంత
ఎండాకాలం జ్యోతి.
ఏం కాదు, ఇప్పుడు నల్లి ఎండకి వేడిగానే వస్తుంది.
మరి ఉండే మళ్ళీ
మా రెండు సంచులు మాకు ఇచ్చేసి అమ్మరి దేవుడా.
మీ రెండు మీకు ఇస్తాం తీ. ఆ రూమ్లో చీరలు సోఫాలు అవన్నీ చదరాలి. ఇగో ఇవన్నీ వేస్ట్ అని చెప్పి ఇగో బయట పెట్టారు.
పడేసే టబ్ ఎందుకు బయట పెట్టినా వాడుకుంటావా? టబ్బు మాకు వాడుకుంటాం.
ఈ ట్రబ్బు ఈ జ్యోతి, మా ట్రబ్బు వలిపోయింది. అట్లనే మేకలకి దాని కోసం ఒక ట్రబ్బు వాడుతురు, మాకు ట్రబ్బు లేదు.
మళ్ళీ ఒక టబ్ ఇప్పి.
ఆ ట్రబ్బు రాగానే ఇప్పిస్తాము. ఏమైంది అక్క?
టబ్బులు మనకే కావాలి. ఈ దావత్ అయిపోయేదాకా ఇటే ఉన్నది, దావత్ అయిపోయినాక తీసుకోపోతాయి.
ట్రబ్బు కోసం లొల్లి. అవునా?
ఏ అంటే అలా షెడ్ కాడ కలుపుతారు అది.
అంటే లొల్లి కాదు కానీ డిస్కషన్.
ఇప్పుడు మనకి ఇక్కడ అవసరం కదా.
అవును,
ఇప్పుడు ఎన్ని ట్రప్పులు ఉన్నా సరిపోవు మనకి.
ఇప్పుడు
ఇప్పుడు వాటర్ లేనందుకు పైప్ వేసుకొని వాటర్ పట్టి పెట్టుకున్నాం అనుకో, మనకి కొంచెం సేఫ్. డ్రమ్ములు జ్యోతి, మీ ఇంటికాడ డ్రమ్ములు ఉన్నాయా?
ఉన్న ఒక డ్రమ్ వాడుకుంటారు కదా.
అది అది ఆన్
అయ్యా ఉన్నది డ్రమ్ము
రెండు
డ్రమ్ము ఉంటే ఇయ్యరా జ్యోతి మాకు?
రెండు ఉన్నాయి.
రెండు
డ్రమ్ములు ఉంటే
మాదొకటి
మీదా అయితే అయితే మీదైతే మీదే, కానీ మాకు అవసరానికి ఇస్తే
మీదే
తీసుకొచ్చుకో మరి.
మాదవుతుంది అది.
ఇక మా దావత్ వెళ్ళేదాకా అన్ని
సరేనా?
రెండు దానే ఉన్నాయి, తెచ్చుకోర్రి.
మాయే. దావత్ అయ్యేదాకా అన్ని మాయే.
మాయి
సరే మీయే కానీ
ఇప్పుడు ఈ ఇంట్లో సామాన్లు కూడా వాడుకుంటే మావి కూడా మాయే.
మీయే
అందుకే ఆడికి ఎత్తుకురావాలి మళ్ళీ వీడే తీసుకున్నాను.
మీ ఇష్టం.
ఇగో మాకు ఎట్లా వీలైతే అట్లా తీసుకుంటాము. ముందు ముందు అయితే నీకు డ్రమ్ముల కోసం అయితే చెప్పి పెడుతున్నాము. ఇక
నాకు ఈ సంచులు అనుకో జ్యోతి, చీరలు తీసి పెట్టేసేసి.
ఈ చీరలు పెట్టేసినాం అనుకో, ఈ దుమ్ము పడుతున్నాయి.
ఈ చీరలు పెట్టేస్తే ఆ సోఫా బయట వేసినాం అనుకో,
ఇప్పుడు ఎండ కొడుతుంది కాక, ఎండకుండా నా సోఫాలు.
ఎట్లయినా బయటనే పెట్టాలి.
సరే మరి
టెంట్ వేస్తారు కదా,
ఏ
టెంట్ వేసేదాకానన్నా.
టెంట్ వేస్తారు కాబట్టి ఇగో పని అయిపోతుంది కదా శిరీష. ఇక ఒకసారి అన్ని బయట పెట్టేస్తాం.
ఓకే డన్. ఇక
ఈ రోజు పైన రూములు మొత్తం కంప్లీట్ అయిపోతాయి. మా అంటే ఊడ్చుకొని పై పెట్టుకొని కడిగినామంటే పైన రూమ్లు అయిపోతాయి, కింద రూమ్లు అన్ని పని అయిపోతుంది. అట్లా ఒకసారి పైకి ఎక్కినప్పుడు మొత్తం పని చేసేసుకుంటే అయిపోతుంది.
అయిపోతాయి. ఇప్పుడు ఈ బొమ్మలన్నీ తీసేద్దామా అక్క?
ఆ సరికి జ్యోతి ఉంది కదా,
నేనేం చెయ్యి, ఇక అయిపోయింది పని.
ఆ బొమ్మలు ఉన్నాయి అన్నీ ఒక పక్కకి సెల్ఫ్లో పెట్టి పెట్టేసి, ఇక ఎవరన్నా వచ్చిన వాళ్ళు లగేజీలు తెచ్చుకుర్రు అనుకో పైన
పైన వాష్రూమ్ ఉంటాయి, పైన అప్పుడు వాటర్ వస్తాయి,
ఇట్నే ఉంటాయి, ఇట్లనే రెడీ అయిపోతారు, ఇట్లనే ఉంటారు. ఆ రూమ్ ఈ రూమ్ రెండు రూమ్లు కడిగి పెట్టేసినాం అనుకో నైట్ టైం ఎట్లాగో చల్లగా గాలి వస్తుంది.
ఫ్యాన్లు కూడా ఉన్నాయి అన్ని. అంటే
పైనకి ఒక కూలర్ తెచ్చి పెట్టేస్తే ఆ రూమ్లోకి కూలర్ అవుతుంది, ఈ రూమ్లో ఫ్యాన్ అయితే
అయ్యా ఆ ఇంట్లో కూడా ఫ్యాన్ ఉందిగా.
అది షెడ్ కాడికి తీసుకుపోయింది,
షెడ్ అయ్యా షెడ్ కాడ తీసుకోపోయిరా.
అది షెడ్ కాడికి
అయితే ఒక కూలర్ పైకి వస్తుంది. ఇక పైన ఈ రూమ్లో ఫ్యాన్ ఎట్లాగో ఉంది.
నానిది నాకు ఇయ్యవారా?
బయట వండుకునేటోళ్ళకి ఏసీ వస్తూనే ఉంటుంది.
మా పిల్లలకి వేసుకుంటా.
ఇంకేముంది, ఫ్యాన్ ఈ రూమ్లో ఫ్యాన్ ఇట్లనే ఉంది, ఆ రూమ్లో ఫ్యాన్ లేదు కాబట్టి ఇక దాని మీద ఆ రూమ్లోకి ఒక కూలర్ తెచ్చి పెట్టాలి. బయట వండుకునేటోళ్ళకి నాన్ ఏసీ వస్తూనే ఉంటుంది.
అంటే మన ఇంటికాడ జర దోమలు బయట తక్కువనే ఉంటాయి కాబట్టి మొన్న మనకు తెలిసింది.
అసలు దోమలే ఉండవు బయట.
అంటే ఇక
ఇంట్లో మనకి లోపల వస్తువులకు ఉంటాయేమో కానీ బయటనైతే అసలు ఒక దోమ కూడా ఉండదు. ఇంకా ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసుకొని కిందికి పోయినామంటే పని
ఒక పని అయిపోతే కింద అయితే నిన్న మేము లేనందుకు మా అక్క కొన్ని సెరుపులు అయితే చదిరేసింది.
ఇంట్లో కింద చదరాలి. కాలు వంట సామాన్ ఒకటి ఉంటుంది, నాన్నగాంది ఆమె అన్ని సపరేట్ సదిరి పెట్టేసినామంటే పని అయిపోతుంది.
ఇక డి ఇక డిమార్ట్ సామాన్లు కూడా ఉన్నాయిగా, అవి కూడా చదివేటప్పుడు వీడియో తీస్తా.
రేపటికి ఆప్షన్ పెట్టుకోవద్దు. రేపటికి ఇక జ్యోతిన్నప్పుడు దెబ్బ దెబ్బ చేసేసినాం అనుకో కొంచెం హెల్ప్ చేస్తుంది కాబట్టి దబ్బున అయిపోతుంది.
బుగ్గ బుగ్గ పడుతుంది కింద పడుతుంది. అగో
అలా ఏం పడరు, అలా ఆడతారు.
నేనేం చెయ్య
అట్లా మాట్లాడితే ఏం జ్యోతి, ఏం చెయ్యని కొంచెం కూడా హెల్ప్ చేయవా మాకు? ఈ పని ఉన్నప్పుడు హెల్ప్ చేయ జ్యోతి, నార్మల్ టైంలో అయితే మాకు వేయకున్నా సరే.
చేసిన మాకు నేను ఎప్పుడు వేయనే.
ఇంక అట్లా మాట్లాడుతావు జ్యోతి.
ఆడు కింద పడతాడు. అగో
సరే ఇప్పుడు ఇక చీరలు అయితే మా అక్క సంచులలో పెడుతుంది.
సంచులలో వేసి పెట్టాలి, బావ ఇప్పటికే తెస్తున్నాడు.
అగో అగో
ఎప్పటి నుంచో అంటే ఈరోజు టైం వచ్చింది పెట్టడానికి. రెండు సరిపోతే అక్క, రెండే ఇచ్చింది జ్యోతి.
ఇవన్నీ ఇంకోటి తెప్పించుకుందాం లేకపోతే.
లేవు, మాకే కావాలి.
అయినా ఈ రూమ్లో ఉన్న చీరలను అయితే మొత్తం తీసేసి అటు సంచులలో అయితే నింపి పెట్టినాము. వీటిని కూడా కొంచెం క్లీన్ చేసి సదరాలి, సెల్ఫ్లన్నీ నూకాలి. ఇంకా ఈ చిల్లర చిల్లర సామాన్లు కూడా అన్నీ నీట్గా చేసి సదరుకోవాలి. ఆకలి అవుతుందని చెప్పేసి కిందికైతే పోతున్నాము. ఈ సోఫా బయట వేసేస్తే ఇటున్న బియ్యం బ్యాగులు, ఈ టేబుల్స్ ఇవన్నీ ఒక సైడ్కి వచ్చేస్తాయి. మంచం కూడా ఒక సైడ్కి వేసేస్తే ఈ రూమ్ కూడా కొంచెం నీట్ అయిపోతుంది. రేపు కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి ఈరోజు ముందు రోజే మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట. జ్యోతి కూడా అందుకే వచ్చింది. వాళ్ళ రూమ్లో సామాన్లు మొత్తం ఆమె ఒక దగ్గర పెట్టుకుంటుంది అని చెప్పేసి ఆమె అయితే వచ్చింది. ఇప్పుడు మేము కూడా తినేసి వచ్చి మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. పోమా
పోదాం పాయే.
మరి అవన్నీ పట్టుకో, కిందికి పోయేటి పాడేసేటి అని. అబ్బ గిట్లనే ఉంటుంది జ్యోతి.
పట్టుకో.
సగం పని చేస్తున్నావు, సగం పని ఆనే పెట్టిపోతున్నావు, మళ్ళీ మాకే పని. అవన్నీ పట్టుకో, అవన్నీ మాకు అవసరం వచ్చేటి కిందికి.